హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చినానండి. ఆడవాళ్ళు అనుకుంటే ఎక్కడైనా పొదుపు చేస్తారు, ఏమైనా చేస్తారండి. ఇంట్లో ఖాళీగా మేము ఉన్నామే అనకుండా ఇలాంటి చిన్న చిన్న పనులు మనం చేసామంటే ఎంతో కొంత డబ్బునైతే పొదుపు చేయగలిగిన వాళ్ళం అవుతామండి. ఇంకా తర్వాత పొదుపు చేయాలన్నటువంటి మనస్సు మనలో ఉందంటే చాలండి, ఎక్కడైనా కానీ దాన్ని మనము ఉపయోగించుకోవచ్చు. ఎక్కడి నుంచైనా మనం పొదుపు చేయొచ్చు, ఎలా అయినా పొదుపు చేయొచ్చు. డబ్బులు సేవ్ చేయాలి, ఖర్చు తగ్గించుకోవాలన్నటువంటి మనసు మాత్రం మనలో ఉంటే సరిపోతుందండి. ఆటోమేటిక్గా మనలో అటువంటి అలవాట్లు అవే వస్తాయి. ఇంకా డబ్బు సేవ్ చేసే పనిలో మనం ఉండాలంటే ఈ కొన్ని పద్ధతులను అయితే మనం తప్పకుండా పాటించాలండి. ఇంకా వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఇది మీకు చాలా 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 ఉపయోగపడుతుంది. ఇంకా నేనైతే మొదటగా ఈ నెల నేను పొదుపు చేయడానికి పోయిన నెల నేను కొన్ని పద్ధతులను పాటించడం ద్వారా ఈ నెల అయితే కొంచెం ఖర్చునైతే తగ్గించగలిగినానండి. మొదటిది వచ్చేసి కరెంట్ బిల్, అదేవిధంగా సూపర్ మార్కెట్ బిల్ అండి. నేను మీకు చూ చూపించినాను వీడియోలో. ఈ కరెంట్ బిల్ అదేవిధంగా సూపర్ మార్కెట్ బిల్ నేను దాదాపు వెయ్యి రూపాయల వరకు నేను సేవ్ చేయగలిగినానండి. ఒక్క కరెంట్ బిల్ అదేవిధంగా సూపర్ మార్కెట్ బిల్ వల్ల ద్వారా నేను మీకు చూపిస్తున్నాను చూడండి వీడియోలో. నాకైతే పోయిన నెల కరెంట్ బిల్లు ఇప్పుడు అనుకోవచ్చు మీరు సమ్మర్ పోయింది కదా అని, కానీ ఈ ఈ పోయిన నెలలో కూడా మనకు ఎండలు ఎక్కువగానే ఉన్నాయండి. నాకు ఈ ఈరోజు వచ్చింది కరెంట్ బిల్, అంటే పోయిన నెలది కదండి, ఆగస్టు నెలది. నేను ఆగస్టు నెలలో కరెంటును పొదుపు చేయడం ద్వారా నాకైతే ఇంతకుముందు నాకు ఎనిమిది వందలు తొమ్మిది వందలు అలా వచ్చేది కరెంట్ బిల్. ఇప్పుడు మాత్రం ఐదు వందల రూపాయలు అయితే వచ్చిందండి. నేనైతే ఈ కరెంట్ను ఆదా చేశానని అనుకుంటున్నాను. మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలనైతే నేను పొదుపు చేయగలిగినానండి. ఇంకా తర్వాత ఈ సూపర్ మార్కెట్ బిల్లును కూడా నేను పదిహేను వందలు తగ్గించుకున్నానండి. అంటే దాదాపు నాకు ఈ రెండు రెండు వేల వరకు నాకు మనీ అయితే సేవ్ అయ్యిందండి ఈ current bill, super market bill వలన. అంటే నేను ఏమని ఏం చెప్తానంటే, సూపర్ మార్కెట్లో నేను నాకు అవసరమైనటివి మాత్రమే తెచ్చుకున్నానండి ఈ నెల. ఎప్పటికప్పుడు ఒక పెన్ పెట్టుకొని నేను కిచెన్లో రాసుకుంటూ వచ్చానండి. నాకు ఏమైపోయినాయి, ఏం అవసరం ఉన్నాయి అని నేను రాసుకొని నెల చివరిన మాత్రం, నెల ఫస్ట్ను కాదు కానీ నెల చివరన వెళ్ళి నేను సరుకులను తెచ్చుకున్నానండి. ఎందుకంటే నెల మొదట వచ్చిందంటే మన దగ్గర ఈఎంఐలు కట్టను, మధ్యతరగతి వాళ్ళం కదండి, వాటికే సరిపోదు. అందుకని నేను నెల చివరన తెచ్చుకున్నాను నేను పొదుపు చేసిన అమౌంట్తో. ఇంకా తర్వాత మన ఇంటికి ఇలాంటి ఇవి వస్తుంటాయి కదండి అట్ట బాక్సులు, నాకు ఇదైతే చాలా ఉపయోగపడిందండి. మీరు ఇలా ఈ టిప్ మీరు ఉపయోగించినారంటే ఎంతో కొంత మనీ సేవ్ చేసిన వాళ్ళు అవుతారండి. ఇంకా ఇవి పిల్లలవి చాకోస్కి నాకు ఇంటికి వచ్చింది. ఇవి వచ్చినప్పుడు దీన్ని నేను ఎగ్స్కు ఉపయోగిస్తున్నానండి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు కదండి. నాకు పిల్లలు ఇంట్లో ఉన్నారు కాబట్టి నేను రోజు నాలుగు గుడ్ నాలుగు ఎగ్స్ అయితే ఉడకబెడతానండి పిల్లల కోసం అనేసి. హెల్దీ కదండి గుడ్ అనేది, అందుకని నేను ఫ్రిడ్జ్లో ఏం పెట్టనను, ఎగ్స్ బయటే పెడతాను. ఇంకా బయట పెడితే నేను తీసుకునేటప్పుడు చేతులు జారి పగిలిపోతాయేమో అన్న ఉద్దేశంతో నేను ఈ బోర్డును ఉపయోగించానండి. అది నాకు చాలా ఉపయోగపడింది. ఇంకా తర్వాత ఇది మనకు ఇలాంటి బ్యాగ్స్ అయితే మన ఇంటికి వస్తుంటాయి కదండి. మనం అయ్యే ఖర్చును ఎలాగోలాగా తగ్గించుకోవాలండి. మనం ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టకూడదు. ఈ బ్యాగ్ను నేను మీ మీకు ఎలా ఉపయోగపడితే అలా ఉపయోగించుకోండి. నేనైతే ఒక టిప్ చెప్తాను. ఇందులో పాల ప్యాకెట్స్ మనం వేసి బయట గ్రిల్లుకు తగిలిస్తే పాల ప్యాకెట్స్ వాళ్ళు వచ్చి మనకు పాల ప్యాకెట్స్ అందులో వేసి వెళ్ళిపోతారండి. ఇంకా పైన మేడ పైన ఉన్న వాళ్ళు మాత్రం దీనికి ఒక తాడు కట్టుకొని కిందికి వే వేసినామంటే మనకు కింద ఉన్న వాళ్ళు ఏ ఏవన్నా పైకి అందించాలన్నా ఆ బుట్టలో వేసి మనకు పైకి అందిస్తారు. చిన్న చిన్న వస్తువులు, కీసు, పిల్లలు ఏవైనా మర్చిపోయి కిందికి వెళ్ళిపోయి ఉంటారు, బెల్ట్, టై హడావిడికి వెళ్ళిపోతుంటారు కదండి. అలాంటప్పుడు మనం ఈ బ్యాగుకు ఒక తాడు కట్టేసి కిందికి వదిలినామంటే హ్యాపీగా వాళ్ళు తీసేసుకుంటారు. ప్రతిసారి మనము కిందికి దిగాల్సినటువంటి అవసరం లేదు. అంటే నేనేం చెప్తున్నానంటే మనం సపరేట్గా బుట్ట కోసమని డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇలా ఇంటికి వచ్చిన వాటినే మనము తెలివిగా ఉపయోగించుకుంటే సరిపోతుందండి. ఇంకా ఈ విషయం మాత్రం మీరు చేయకూడదని నేను చెప్తున్నానండి. ఇలాంటివి కుండలు మన దగ్గర ఉంటాయి కదండి. నాకు నేనైతే దీన్ని కొన్నాను, యాక్చువల్గా పప్పు కోసం అని కొన్నానండి. నేను పప్పు కూడా దీంట్లో చేసి చూపించాను. కానీ ఇవి మీకు అలవాటు ఉంటే ఓకే అండి. వీటికి పెయింటింగ్ వేయాలని చెప్పేసి దీనికి ఈ కుండ నాకు యాభై రూపాయలకు వచ్చింది. దానికి పెయింటింగ్ వేయాలని చెప్పి దానికి నూట యాభై రూపాయలు రెండు వందలు పెట్టి మనం పెయింటింగ్స్ కొని, ఓకే మనకు ఇంట్రెస్ట్ ఉండి మనకు పెయింటింగ్ వచ్చి చేస్తే పర్వాలేదు. అలా కాకుండా యూట్యూబ్లో చూసి మేము చేస్తాం వేస్తామంటే అనవసరమైన డబ్బు ఖర్చు అండి. తర్వాత ఇది నేను ఇది ఉపయోగిస్తున్నానండి. మన ఇంట్లో ఖచ్చితంగా పూజ కోసం అనేసి మనము కొబ్బరి బొండాన్ని అయితే ఖచ్చితంగా కొడతాం కదా. ఆ పీచును మనము అంట్లకు కడుగుకుంటే నాకైతే నేను బాగా యూస్ చేస్తున్నాను. ఇది చాలా బాగా వస్తుందండి. వాటర్ కూడా తొందరగా పోతుంది. అదేవిధంగా షై మంచి షైనీగా వస్తున్నాయండి. తర్వాత టీ గిన్నెలు ఉంటాయి కదా, స్టీల్ పీస్ కాకుండా మనము ఇలాంటిది వాడుతుంటే నాకు ఆ టీ గిన్నెలు కూడా తొందరగా పోతున్నాయి. ప్రతి ఒక్కరం ఇప్పుడు కొబ్బరి బొండాలు వాడుతున్నాం కదండి. ఈ టిప్ మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది. ఎందుకంటే స్క్రబ్బర్ కొనాలంటే మనము పదిహేను రూపాయలు పెట్టాలి. అలాగే అది దాంట్లో బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుంది. ఇది మనం వీక్లీ వన్స్ మార్చుకున్నా సరిపోతుంది. ఇంకా ఇదైతే నేను చెప్తున్నానండి, ఇది కూడా మీరు చెయ్యొద్దు. ఎందుకంటే ఇలాంటి బోర్డ్స్ తెచ్చుకొని మనము ఏం చేస్తామంటే మేము డెకరేషన్ చేస్తామని చెప్పి ఐదు రూపాయల ఈ బో దీన్ని మనము ఎక్కువ ఖర్చు పెట్టి మనమైతే ఇంట్లో ఏదేదో చేస్తుంటాం. మనకు వస్తే పర్వాలేదు, రాకుండా మాత్రం డబ్బునైతే వేస్ట్ చేయకండి. ఇంకా ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.